మనం చిల్లరలు ఇచ్చే విధంగా కావాలా? చిల్లరలు ఇచ్చే విధంగా ఉండాలి. నువ్వా
ఉంది ఉంది ఉంది.
పూర్తిగా లేదు,
విభూతి ఉంది బాగా. స్వామి
స్వామి స్వామి ఇది పోయింది.
ఒక సెకండ్, ఒక
సతీష్ వాళ్ళ అన్న ఇదే ఏం ప్రతిష్ట విషయం అయితే తెలియదు.
డాక్టర్ వెన్నెల, కార్తీక దీపోత్సవ సమితి అధ్యక్షురాలిని. ఈరోజు తొలి కార్తీక పౌర్ణమి సందర్భంగా సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో ఒక సుమారుగా ఐదు వందల మంది మహిళా మూర్తులు వర్షము తుఫాను ఏమి లెక్క చేయకుండా ఈరోజు విస్తృత స్థాయి సమావేశం అనేది గణేష్ ఘాట్ ఇరుకళ్ళ పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం వద్ద ఉన్నటువంటి గణేష్ ఘాట్ స్వర్ణాల చెరువు వద్ద జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలందరూ వారు ఏ విధంగా ప్రయత్నం చేసి రేపు నవంబర్ ఐదు జరగనున్నటువంటి కార్తీక పౌర్ణమి కార్యక్రమానికి మహిళల్ని తీసుకువస్తున్నారు అనే విషయాన్ని అందరూ సమావేశంలో డిస్కస్ చేయడం అనేది జరిగింది.
అలాగే ఈ మహాపర్వదినాన్ని పురస్కరించుకుని ఇక్కడ శివాకృతిలో స్వర్ణలింగేశ్వర స్వామి ఆలయంలో శివలి శివాకృతిలో అందరూ దీపాలు.
నమస్తే, నా పేరు బయ్యా మల్లిక, కార్తీక దీపోత్సవ సమితి ప్రధాన కార్యదర్శిని. ఈ రోజు కార్తీక సోమవారం మొదటి సోమవారం సందర్భంగా ఇక్కడ వందలాది మంది మహిళామణులతోటి విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నవంబర్ ఐదో తేదీ కార్తీక పౌర్ణమి నాడు జరగబోయే కార్యక్రమాలు, అక్కడ జరిగే విధి విధానాల గురించి చర్చించడం జరిగింది. ఈ మహిళామణులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి పోయి ప్రతి ఒక్కరిని బొట్టు పెట్టి స్వాగతించడం జరిగింది. ఇంకా ఎంతో మంది మహిళలు కరపత్రాలు పంచుతూ మేము అందరినీ ఆహ్వానిస్తామని తెలిపారు. అంతేకాకుండా ఇక్కడ స్వర్ణలింగేశ్వరి ఆలయం దగ్గర శివాకృతిలో ఈ రోజు ఉదయం నుంచి ఉపవాసం ఉండి ఎంతో మంది మహిళా భక్తులు కూడా ఇక్కడ విచ్చేసి దీపాలు వెలిగించడం జరిగింది. శివాకృతిలో ఇక్కడ ఎంతో మంది మహిళలు వచ్చి దీపాలు వెలిగించారు. అలాగే.
గణేష్ ఘాట్లో ఇరుకళల పరమేశ్వరి దేవాలయం చెంత ఉన్న మెట్ల ఘాటు మీద దగ్గర జరిగే ఆ దీపోత్సవ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొనాలని కోరుకుంటున్నా. ఆరు ఐదవ తేదీ జరిగే ఈ దీపోత్సవ కార్యక్రమం తర్వాత ఆరవ తేదీ మనం అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానం నుంచి ఆ దేవస్థానం పూజారులు దేవస్థానం ప్రసాదం తీసుకొచ్చి ఇక్కడ అన్నవరం దేవస్థానం వారి సత్యనారాయణ స్వామి వ్రతం మనం ఈ దేవాలయం చెంత ఏర్పాటు చేయడం జరిగింది. ఏడో తేదీ స్వ మన స్వర్ణలింగేశ్వర స్వామి ఆలయం మహాకుంభాభిషేకం జరుగుతుంది. ఈ మూడు రోజులు విశేషమైన రోజులు. ఈ దేవాలయం ఆధారంగా కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఐదవ తేదీ దీపోత్సవంలో nellore నగరంలో ఉండే పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా తరలి వచ్చే కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొనాలని కోరుకుంటూ, ఆరో తేదీ విశేషంగా అన్నవరం దేవస్థానం వారిచే మనం నిర్వహిస్తున్నటువంటి సత్యనారాయణ వ్రతంలో కూడా దంపతులు పాల్గొని ఆ కార్యక్రమాన్ని కూడా నిర్వహించాలని చెప్పి నేను కోరుకుంటూ, దీపోత్సవానికి సంబంధించి దాంతోపాటుగా సత్యనారాయణ వ్రతానికి సంబంధించి పూజా ద్రవ్యాలన్నీ కూడా ఇక్కడనే ఇవ్వబడతాయి, అన్నీ కూడా ఉచితంగా అందజేయబడతాయి. కాబట్టి భక్తులు ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా.